KTV RK News స్వాగతం. ప్రతిభ గల క్రీడాకారులను గుర్తించి ప్రోత్సహించాలి. మాజీ కార్పొరేటర్ కోసూరి చండీప్రియ. నగరపాలక సంస్థ ఫీల్డ్ విభాగంలో ఒప్పంద కార్మికుడిగా గత పదకొండు సంవత్సరాలుగా పనిచేస్తున్న అర్జీ బాలకృష్ణ ఇంటర్నేషనల్ ఓపెన్ కేటగిరీలో పవర్ లిఫ్టింగ్లో బ్రాంజ్ మోడల్ సాధించడం జరిగింది. ఇప్పటికే అనేక మోడల్ సాధించిన బాలకృష్ణను తొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్, మాజీ కార్పొరేటర్ కోసూరి చండీప్రియ, ఎంహెచ్ఓ డాక్టర్ వినూత్న సత్కరించి నగదు ప్రోత్సాహం అందించి అభినందనలు తెలియజేయడం జరిగింది. క్రీడాకారులను ప్రోత్సహించి ఆర్ఎంపీసీ వారికి తగిన గుర్తింపు వచ్చేలా కృషి చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తొమ్మిదో ward sanitary inspector Rasheeda, sanitary field inspector Dhanaraju, sanitary secretary Srinivas, Sambasivudu తదితర ఇతర సిబ్బంది పాల్గొని క్రీడాకారుని అభినందించడం జరిగింది.
నగరపాలక సంస్థకు చెందిన, ప్రత్యేకించి మన నగరానికి చెందిన ఆర్జీ బాలకృష్ణ అనే ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఒక తన ప్రతిభతో వెయిట్ లిఫ్టింగ్, పవర్ లిఫ్టింగ్లో ఇటీవల జరిగిన టర్కీలో బ్రాంజ్ మెడల్ అనేది తీసుకురావడం జరిగింది. దీనికి మన రాజమహేంద్ర ప్రజలందరూ కూడా గర్వించదగ్గ విషయం. ప్రత్యేకించి క్రీడారంగంలో మన నగరానికి ఇంత మంచి మెడల్స్ తీసుకొస్తున్న వ్యక్తి మన నగరపాలక సంస్థకు చెందిన వ్యక్తి కావడం మరింత గర్వకారణం. ఆయన తన డైలీ చేసే పనులన్నీ చేసుకుంటూనే ఈ విధంగా స్పోర్ట్స్లో కూడా రాణించడం అనేది మనం అందరం కూడా ఎంతో హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఆయన గత పదకొండు సంవత్సరాలుగా ఒప్పంద కార్మికుడిగా మన నగరపాలక సంస్థలో పనిచేస్తూనే క్రీడల్లో కూడా మంచి ప్రతిభని చూపిస్తూ మెడల్స్ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇటువంటి వ్యక్తులకి ప్రోత్సాహం అందించడం మనందరి బాధ్యత. దీనికి సంబంధించి మన నగరపాలక సంస్థకు కూడా మన ఎమ్మెల్యే గారి ద్వారా మేమందరం స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి వ్యక్తులకి మరింత ముందుకు వెళ్ళేలాగా వాళ్ళకి అవకాశం కల్పించాలని, అదేవిధంగా వాళ్ళు ఏదైతే ఈ క్రీడా పోటీలకు వెళ్ళేటప్పుడు ఎదుర్కొంటున్న ఆర్థిక ఒడిదుడుకుల్లో కూడా సహాయకారంగా మన ప్రభుత్వం కూడా దృష్టికి కూడా తీసుకెళ్లి ఈయనకి తగు విధంగా ఈయన ప్రతిభకి గుర్తింపు కలిగేలాగా కృషి చేస్తామని హామీ ఇస్తూ, ఈ రోజు తొమ్మిదో వార్డులో నిన్నటి నుంచి ఆయన షిల్ట్ బ్యాచ్లో విధులకు హాజరవుతుండగా ఆయన గురించి తెలుసుకుని మాకు తోచినంతగా ఏదో ఆయనకి ఒక మెమరీగా ఒక చిన్న చిరు సత్కారం చేయడం జరిగింది, ఆయన ప్రతిభను గుర్తించినట్టుగా. ఇదే విధంగా మన నగరపాలక సంస్థ వారు, అదే విధంగా మన ప్రజాప్రతినిధులు కూడా ఈయన ప్రతిభను గుర్తించి ఈయన భవిష్యత్తులో మరింత మెడల్స్ తీసుకొచ్చి మన నగరానికి అదే విధంగా మన దేశానికి కూడా గుర్తింపు తెచ్చే భాగంలో ఆయనకి తోడ్పడాలని నేను అందరినీ కోరుకుంటున్నాను.